హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్. నిన్ననైతే పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా హెయిర్ అదంతా కోమ్ చేసుకొని కిచెన్లోకి అయితే వచ్చాను. వచ్చి రాగానే ఫస్ట్ అయితే ఇంకా లైట్లు ఆన్ చేసుకొని ఫ్రిడ్జ్లోంచి అయితే పాలు ఇంకా మీగడ గిన్నె ఉంటుంది కదా అదైతే తీసుకొని వచ్చేసాను. ఇంకా మీగడ చూసేసరికి ఎక్కువ అయితే రాలేదు. ఎందుకంటే నిన్న నేను డ్రాగన్ ఫ్రూట్ మిల్క్ షేక్ చేశాను కదా, సో ఇంకా ఆ మిల్క్ షేక్ చేసేటప్పుడు ఏంటంటే పాలలో అట్టు మొత్తం దాంట్లోనే పడిపోయింది. ఇంకా అందుకనేసి ఈ రోజు అయితే వెన్న ఏం రాలేదు. ఇంకా సరే అనేసి ఉన్న కాడికి కొంచెం అయితే తీసేసి మిగిలిన పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా వెన్న తీసుకెళ్ళి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా దాని తర్వాత అయితే పల్లీ చట్నీ చేసుకుందాం అనేసి ఇంక ఇక్కడ ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా అవైతే మధ్యలోకి కట్ చేసి వేసేసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. పాలైతే ఇంకొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేశాను. ఈ స్టవ్ మీద పల్లీలు వేయించుదామనేసి ఇదైతే సిమ్లో పెట్టేశాను. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర అలాగే పల్లీలు అయితే వేసుకున్నాను. ఇంక ఇవైతే మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకున్నాను. సో ఇవి ఫ్రై అవుతూ ఉంటే ఇంకొక సైడ్ అయితే ఇంకా రైస్ కూడా కడుక్కుందాం అనేసి అయితే రైస్ తీసుకొచ్చి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇవైతే మధ్య మధ్యలో కలుపుతూ అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా నిన్ననైతే వ్లాగ్తో పెద్ద కథ అయిందండి, చెప్తాను అదేంటో వీడియో మధ్యలో అయితే చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇంక ఇక్కడ రైస్ అయితే కడుక్కున్నాను కదా, దాంట్లోకి అయితే మంచినీళ్ళు ఉంటాయి కదా అవైతే వేసుకుంటున్నాను. టూ కప్స్ అంటే టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను అనుకో, two and half glasses three glasses వరకు అయితే వాటర్ తీసుకుంటాను. ఇంకా కడిగి అవైతే పక్కన పెట్టేసుకున్నాను కాసేపు నానతాయి అనేసి. ఈలోపు పల్లీలు కూడా చల్లారిపోయాయి. ఇంకా మా హస్బెండ్కి ఏమో ఈరోజు ఆఫీస్లో కొంచెం పొద్దు పొద్దున్నే పని ఉందంట, ఇంకా నేను వెళ్తాను నాకు టీ పెట్టు అనేసి అయితే అన్నారు. తన కోసం అయితే ఇంకా పాలు కాగడానికి టైం పడుతుంది కదా అనేసి ఫస్ట్ అయితే టీ పెట్టేస్తున్నాను. ఈ మధ్యలో అయితే ఇంకా ఏదో ఒక పని అలా ఉంటూ ఉంది. సో అందుకనేసి ఇంకా నేను మళ్ళీ పాపను స్కూల్లో డ్రాప్ చేసే టైం వరకు వచ్చేస్తాను ఇప్పుడు వెళ్ళి అనేసి అన్నారు. మా హస్బెండ్ లేకుంటే పొద్దు పొద్దున్నే నాకైతే చాలా ఇబ్బంది అవుతుందండి. అటు ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, ఇటు వంట పని అది చేసుకోవాలి కదా. పిల్లలు ఏంటంటే కుదురుగా ఉండరు. మా హస్బెండ్ ఉంటే కొంచెం మా హస్బెండ్ పిల్లల్ని చూసుకుంటూ ఉంటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా నా పనులు అయితే చేసుకుంటాను. ఈరోజు పొద్దున అయితే కొంచెం ఇబ్బంది అయింది, ఇంకా తప్పదు కదా, ప్రతిసారి ఒకరి హెల్ప్ అయితే ఉండదు కదా. ఇంకా తన పనికి కూడా తను వెళ్ళిపోతారు కదా, నేనే ఇంకా అలవాటు చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే టీ మరుగుతూ ఉంటే నేనైతే వంకాయ కర్రీ చేసుకుందాం అనేసి వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. వాటర్లో అయితే కొంచెం సాల్ట్ వేసి ఇంకా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా అవైతే ఇంకా ఆ వాటర్లో అయితే వేసుకుంటున్నాను. వంకాయలు నల్లగా అవ్వకుండా ఉండడానికి అయితే ఇట్లా సాల్ట్ వాటర్లో వేసుకుంటాం కదా. సో ఇంకా మొత్తం అయితే కట్ చేసుకున్నాను. ఈ లోపు అయితే టీ కూడా మరిగిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారు.
నేను టీ చేసే గ్యాప్‌లో అయితే ఇంకా టీ అవ్వగానే తనకైతే ఇచ్చేసాను. సో, తనైతే ఇంకా తాగేశారండి. నేను ఈ వంకాయలు కట్ చేసుకోవడం అయిపోయాకైతే ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను. మా పాప అయితే లేచింది. అంటే పాప, బాబు ఇద్దరు లేచారు. ఇంకా లేవగానే మా హస్బెండ్ అయితే వాళ్ళిద్దరికీ తను బ్రష్ చేసుకుంటూ అయితే బ్రష్ చేపిచ్చారు. ఇంకా నేను మళ్ళీ వంట పని చేసుకుంటూ బ్రష్ చేపియాలంటే కొంచెం ఎక్కువ టైం పడుతది కదా అనేసి ఇంకా తను ఫ్రెష్ అయ్యేటప్పుడే పిల్లలిద్దరికీ అయితే ఫ్రెష్ చేపిచ్చేసారు. ఇంకా అదొక పని తప్పింది నాకైతే. ఇంకా మా పిల్లలు ఏంటంటే ఒకటే అల్లరి చేస్తూ ఉంటారు హాల్‌లో కూర్చొని. ఇంకా ఇంకా నేను ఒక సైడ్ వంట చేసుకుంటూ, ఒక సైడ్ అయితే వాళ్ళని చూసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడైతే నేను అవి కట్ చేయడం కంప్లీట్ అయిపోగానే మళ్ళీ అదే గిన్నెలో కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి పల్లీలు ముందే వేయించి పెట్టుకున్నాను కదా! ఆ పల్లీలు అయితే మిక్సీ జార్‌లోకి వేసుకున్నాను. వేసుకొని ఇంకా అదే గిన్నె ఒకసారి కడిగి అయితే మళ్ళీ స్టవ్ మీద పెట్టాను. యాక్చువల్లీ అది కడగకుండా డైరెక్ట్ పెట్టేసాను. పెట్టాను. ఇంకా మా బాబు బయటికెళ్ళాడన్నట్టు. ఇంకా తీసుకురావడానికని వెళ్ళేసరికి అది వచ్చేసరికి మాడిపోయినట్టు అయింది. వాష్‌రూమ్ వెళ్ళాడు. సో, ఇంకా నేను వెళ్ళి కడిగి తీసుకొని వచ్చేలోపు అది మాడిపోయినట్టు అయిపోయింది. ఇంకా మళ్ళీ తీసేసి ఆ గిన్నె మొత్తం కడిగేసి మళ్ళీ ఫ్రెష్‌గా ఈ అదే అంటే మళ్ళీ అదే గిన్నె ఫ్రెష్‌గా అయితే పెట్టేసాను. పెట్టి ఇంకా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈ మధ్యలో అయితే యూట్యూబ్‌లో చాలా కొత్త రూల్స్ వచ్చాయి కదా! ఇంతకు ముందు ఏంటంటే మనుషులు మాన్యువల్‌గా చెక్ చేసేది. అంటే సిస్టమ్‌తోనే గానీ వాళ్ళు చూసేది వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా? ఏమైనా కాపీరైట్ ఇష్యూస్ ఉన్నాయా? పిల్లలకు సంబంధించినవి ఏదైనా సేఫ్టీ పాలిసీస్ ఇట్లా అట్లుంటాయి కదా! అవి మాన్యువల్‌గా వాళ్ళు చెక్ చేసేది. కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మనం చిన్నది ఏదైనా ఉన్నా గానీ వాళ్ళు సరేలే అనేసి యాక్సెప్ట్ చేసేది. కాకపోతే ఇప్పుడేంటంటే యూట్యూబ్‌లో కొత్త రూల్స్ వచ్చాయి కదా! ఫిఫ్టీన్త్ జులై నుంచి. ఇంకా అన్నీ మనం చిన్న ప్రతి ఒక్క మిస్టేక్‌ను కూడా ఏఐ కన్సిడర్ చేస్తది. ఇంకా మనం చేసే మిస్టేక్ మనకు పెద్ద దానిలాగా అనిపించకపోవచ్చు కానీ ఇంకా సిస్టమ్‌కైతే అది పెద్ద మిస్టేక్ లానే కనిపిస్తది. ఇంకా వీడియోనైతే వెంటనే రిమూవ్ చేసేస్తది. నాకైతే నిన్న అలానే అయింది పరిస్థితి. నిన్న పొద్దున్నే వీడియో ఎడిటింగ్ అదంతా కంప్లీట్ చేసేసుకున్నాను. అంటే పనులన్నీ కూడా నిన్న ఫాస్ట్‌గానే అయిపోయాయి. ఇంక ఇక్కడ చూసారు కదా! నేను వంకాయ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొక సైడ్ అయితే రైస్ కూడా పెట్టేసాను. ఇంక ఈ వంట అయిపోగానే నేను పిల్లలకి స్నానాలు కూడా చేపిచ్చేసానండి. చేపిచ్చి ఇంకా మా హస్బెండ్ క్వార్టర్ టు నైన్ వరకు వస్తే పాపను స్కూల్‌కి పంపించేసి ఇంకా దాని తర్వాత లెవెన్ ఆహ్, 10:30కే వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేసి లెవెన్, లెవెన్ థర్టీ వరకు కంప్లీట్ చేసుకొని ఇంకా వీడియో అయితే అప్‌లోడ్‌కి పెట్టేసాను. పన్నెండు, ఒకటి వరకే వీడియో అప్‌లోడ్ అయిపోతది. ఒక టెన్షన్ అయిపోతది అనేసి అనుకోని ఇంకా వీడియో ఎడిటింగ్ అదంతా మంచిగా చేశానండి. ఇంకా నేను చేసి పెట్టాను గానీ యూట్యూబ్ అయితే వెంటనే కంటెంట్ అయితే రిమూవ్ చేసింది. ఇంతకు ముందు కూడా ఒకసారి మా బాబు కింద పడుకొని ఏడుస్తూ ఉన్నాడు. అసలు నేను అది చూసుకొని కూడా చూసుకోలేదు. కాకపోతే ఇంకా యూట్యూబ్ అయితే ఆ వీడియోను రిమూవ్ చేసింది. నాకు అస్సలు అర్థం కాలేదు ఎందుకు చేసింది ఏంటి అనేసి. ఇంకా నేను అప్పీల్ కూడా చేసుకున్నాను. అప్పీల్ చేసినా కానీ మళ్ళీ రిమూవ్ చేసింది. ఇంకా నేను అక్కడ మా బాబున్న వరకు డిలీట్ చేసేసి మళ్ళీ అయితే అప్‌లోడ్ చేసుకుంటే అప్పుడు ఓకే చేసింది. నిన్న కూడా అదే తలకాయ నొప్పి అయిందండి నాకైతే. నిన్నటి వీడియోలో అసలు నాకు అక్కడ ఏంటి బ్యాడ్‌గా ఉంది అని కూడా అర్థం కాలేదు. అంతా బానే ఉంది. జస్ట్ మా బాబు పాండా కార్ ఉంటది కదా! దాంతో ఆడుకుంటున్నాడు. అది కూడా ఇంకా పిల్లల సేఫ్టీకి అంటే సేఫ్టీ కాదు. మీ పిల్లల్ని చూసి వేరే వాళ్ళు చేస్తారు కదా! అన్నట్టుగా అయితే ఆ యూట్యూబ్ ఆ వీడియోను డిలీట్ చేసేసింది. నేనైతే షాక్ అయిపోయానసలు. ఏముంది దీంట్లో? ఇంకా నేను పాండా మీద ఆడుకుంటూ చాలా సార్లు పెట్టాను వీడియోసు. అంతకు ముందేమో మాన్యువల్‌గా చెక్ చేసేది. ఇప్పుడేమో ఏఐ కదండీ! ఇంకా ఆటోమేటిక్‌గా అదైతే డిలీట్ అయిపోయింది. మనమైతే ప్రతి చిన్నది చూసుకొని పెట్టాలి వీడియోలైతే. ఇంకా మనం ఏదో జనాలనుకుంటారు ఏముంది వీడియో తీస్తుంది, పెడుతుంది అనేసి అనుకుంటారు గానీ అంత ఈజీ కాదండి. వీడియోలో ప్రతి ఒక్కటి చూసుకోవాలి. ఎక్కడ ఏముంది? ఎక్కడ ఎలా ఉంది? అనేసి చూసుకొని ఇంకా జాగ్రత్తగా అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం అది కూడా చేయాలండి. ఇంకా మనం అంత జాగ్రత్తగా చేసినా గానీ ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ జరుగుతూనే ఉంటది. వీడియోస్ అలా పోతూనే ఉంటాయి. నిన్ననైతే మామూలుగా స్ట్రెస్ అనిపించలేదండి నాకు. మొన్న ఒక రోజు ఏమైందంటే ఆ రోజు కూడా నేను పొద్దున్నే వీడియో ఎడిటింగ్ అదంతా కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసుకొని ఇంకా వీడియో అప్‌లోడ్ చేశాను. అప్‌లోడ్ చేసి థంబ్‌నెయిల్ చేసుకుంటూ ఉంటే ఏమైందంటే స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తూ ఉంది. సరే ఇంకా ఈ వీడియో అప్‌లోడ్ అయిపోయింది కదా! అనేసి ఆ వీడియోని నేను గ్యాలరీలో నుంచి డిలీట్ చేశాను పుసుక్కున. ఇంకా అదేమో తొంభై ఎనిమిది శాతం అయింది. ఇంకా రెండు శాతం ఉండిపోయింది. ఇక్కడ వీడియో డిలీట్ అయిపోయింది కదా! ఇంకా అది ఆ రెండు శాతం అప్‌లోడ్ అవ్వదు కదా! అప్‌లోడ్ అవ్వలేదు. నాకస్సలు అర్థమే కాలేదు ఏమైంది? ఏంటి? అనేసి. ఏంటి అస్సలు అప్‌లోడ్ అవ్వట్లేదు అనేసి చూసుకుంటే అప్పుడు తెలిసింది వీడియో డిలీట్ చేశానని. ఇంకా మళ్ళీ ఇన్‌షాట్‌లో ఉంటే మళ్ళీ డౌన్‌లోడ్ చేసుకొని మళ్ళీ అప్‌లోడ్ చేసేసరికి చాలా టైం పట్టింది. మధ్యలో కరెంట్ పోవడం ఒకటి. అట్లా ఇంకా మనం మన హార్డ్ వర్క్ మనం చేసినా గానీ టైం బాలేకపోతే అట్లనే ఉంటదండి. మనం ఎంత కష్టపడినా గానీ దానికి ఫలితం ఉండదు. మనకు టైం కూడా అనుకూలించాలి అనేసి నాకైతే బాగా అర్థమైంది. ఇంకా నిన్ననేమో నేను నిన్నకు వీడియో కూడా మంచిగా చేశాను. చేసైతే ఇంకా నార్మల్‌గా పెట్టేసాను. పెట్టగానే వీడియో అయితే డిలీట్ అయిపోయింది. అసలు ఏంటి అని చూసేసరికి వీడియో మొత్తం చెక్ చేశాను ఒకటికి రెండు సార్లు. ఇంకా మా పాప గురించి ఏమన్నా మాట్లాడానా అనేసి నార్మల్‌గా పిల్లలు అంటే ఈ ఏజ్‌లో ఇంత స్టడీ అవసరమా అనేసి కొంచెం వాళ్ళ గురించి చెప్పాను. మరి దాని వల్లనేమో మా బాబు ఇంకా పాండా మీద ఉండడం వల్లనో ఏమో గానీ వీడియో అయితే డిలీట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత మళ్ళీ వీడియోని మొత్తం మళ్ళీ రీ ఎడిట్ చేశాను. ఎక్కడెక్కడ మా బాబు ఉన్నాడో అక్కడ మొత్తం తీసేసి మళ్ళీ అక్కడ వేరే వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా వీడియో అప్‌లోడ్ చేసేసరికి నాలుగున్నర అలా అయిందండి. అసలు మైండ్‌కు మామూలుగా స్ట్రెస్ అవ్వలేదు నిన్ననైతే. చాలా హెడేక్ లేసింది నాకైతే. వామ్మో! దీని గురించి ఆలోచిస్తూ అంటే మనం ఏదైనా దాని గురించి ఎక్కువగా ఆలోచించామనుకో, డీప్ థింకింగ్ చేస్తే ఖచ్చితంగా హెడేక్ ఏదో ఒకటి అవుతది కదా! నిన్న నాకు అలానే అయింది. ఏంటి ఇంత కష్టపడి ఇంత చేస్తే ఇలా అయిపోయిందేంటి? టైం బ్యాడ్ ఉన్నప్పుడు మనం ఎంత కష్టపడ్డా వేస్టే. అది ఏదో ఒక రూపంలో పోతూనే ఉంటది. రెండు గంటలకి వీడియో పెడితే ఏంటంటే నాకు కొంచెం వ్యూస్ అలా ఎక్కువొస్తూ ఉంటాయి. నేను 4:30కి పెట్టాను కదా! వ్యూస్ అన్నీ పడిపోయాయండి. నాకొచ్చేదే నార్మల్‌గా తక్కువ వ్యూస్. ఇంకా అందులోను ఇంకా తగ్గిపోయాయి. ఎంతైనా కొంచెం బాధ అనిపిస్తది కదండీ! ఇంకా మనకి కూడా టైం రావాలి. ఏదైనా మనం ఎంత కష్టపడ్డా గానీ అది వచ్చే టైంకే వస్తది. మన టైం మంచిగా ఉంటే మనం ఏం చేసినా గానీ సక్సెస్ అయితాం. మన టైం బాలేనప్పుడు మనం ఎంత కష్టపడ్డా గానీ ఇంకా సక్సెస్ అయితే అంత ఈజీగా రాదండి. నాకైతే మా హస్బెండే ఎగ్జాంపులు. ఇంకా తనైతే చాలా కష్టపడ్డాడు గానీ అంటే అన్ని సార్లు తనకైతే సక్సెస్ రాలేదు.
చాలా లేట్‌గా వస్తదన్నట్టు తన లైఫ్‌లో. ఇంకా తననే ఇన్‌స్పిరేషన్‌గా అయితే తీసుకున్నాను. కాకపోతే మనం చేసే హార్డ్ వర్క్ మనం చేస్తూ ఉండాలి. ఇంకా మనకు ఎప్పుడో ఒక రోజు మనకంటూ ఒక రోజు ఉంటది కదా! అప్పుడైతే ఖచ్చితంగా మనం సక్సెస్ అయితాము. సక్సెస్ కాకుండా అయితే పోమండి. మన పడ్డ కంటే మనం పడ్డ కష్టానికి తగ్గ ఫలితం అయితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు కచ్- వస్తది. ఆ నమ్మకంతోనే కష్టపడాలి. ఇంకా మనం ఖాళీగా కూర్చుంటే అయితే ఏది అవ్వదు కదా! కాకపోతే ఇంక చెప్పాను నిన్ననైతే ఇట్లా స్ట్రెస్ బాగా అయిపోయిందండి. ఇంకా నేనైతే చూసారు కదా! వంట పని కంప్లీట్ చేసుకున్నాను. దాని తర్వాత పాపకి బాక్స్ పెట్టేసాను. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ తినిపించేసాను. కరెక్ట్ క్వార్టర్ టు నైన్ ఓ క్లాక్‌కి మా హస్బెండ్ వచ్చారండి. ఇంకా మా హస్బెండ్ రాగానే ఫస్ట్ అయితే పాపను స్కూల్‌కి తీసుకెళ్తున్నారు. నేనైతే ఇంకా క్వార్టర్ టు నైన్ వరకే పనంతా కంప్లీట్ చేసుకొని పాపను రెడీ చేసేసాను. ఇంకా బాబుకి కూడా స్నానం చేపిచ్చేసానండి. ఇంకా మా హస్బెండ్ వచ్చేటప్పుడైతే పిల్లలకి చాక్లెట్లు తీసుకొనొచ్చాడు. వాళ్ళేంటంటే పోయేటప్పుడే మాకు చాకీ కావాలి నాన్న అనేసి ఇంకా చెప్పారండి. సరే తీసుకొస్తానులే అనేసి ఇంకా తను వచ్చేటప్పుడైతే చెరొక చాక్లెట్ తీసుకొనొచ్చారు. వాళ్ళ హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదండి. ఇంకా మా పాప చూసారు కదా! ఇంక ఇక్కడైతే బాయ్ బాయ్ అనేసి చెప్తూ ఉంది. నెక్స్ట్ ఇంకా మా బాబు ఎలా అరుస్తాడో చూడండి. బాయ్ బాయ్ అనేసి అరుస్తూనే ఉంటాడు.
నాన్న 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 నాన్న.
అగో బాయ్ చెప్పిల్లు. పైవా పైన కొడతాను పా నాన్న ఇంట్లో పా. నా చాకి ఎవరు ఇచ్చిళ్ళు? నాన్న ఇచ్చిండా? పద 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 పద. నాకు ఇస్తావా చాకి? ఆ?
ఆ?
ఇంకా పాప వెళ్ళగానే మేమైతే ఇంట్లోకొచ్చేసాము. మా బాబు చూసారు కదా! జాకీ నాకిస్తావా అంటే ఇయ్య ఇయ్య అనేసి అంటున్నాడు. మాటలన్నీ వస్తున్నాయి. మనం ఏదంటే అదైతే వెంటనే అనేస్తున్నాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. డే టైమ్‌లో అయితే మా బాబుతోనే ఫుల్లుగా టైం పాస్ అయిపోతుంది నాకు. ఇంక ఇక్కడైతే నేను ఇంట్లోకొచ్చేసి బోళ్ళన్నీ తోమేశాను. మా హస్బెండ్ అయితే పాపను స్కూల్‌లో డ్రాప్ చేసొచ్చి ఇంకా బ్రేక్‌ఫాస్ట్ చేసేసి ఫ్రెష్ అవుతున్నారు. మళ్ళీ అయితే ఆఫీస్‌కెళ్ళిపోవాలి. ఇంకా విలేజ్‌లో ఏంటంటే పొద్దున్నే ఉంటున్నారట జనాలు. వాళ్ళతో కొంచెం పనుండే. సో, అందుకనేసి ఇంకా పొద్దున్నే వెళ్తున్నాడు. మళ్ళీ పొద్దున వెళ్ళి వచ్చి ఇంక ఇప్పుడు బ్రేక్‌ఫాస్ట్ చేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ టెన్ ఓ క్లాక్ వరకు అయితే వెళ్ళిపోతాడు. సో, ఇంకా నేనైతే నా పనంతా అంటే నార్మల్‌గా ఈ బోళ్ళు అవన్నీ కడగడం కంప్లీట్ అయిపోయాకైతే వాషింగ్ మిషన్‌లో కూడా బట్టలేసాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి బాబుని పడుకోబెట్టేసి వీడియో ఎడిటింగ్ పనైతే స్టార్ట్ చేసుకున్నాను. ఈ రోజైతే ఇంకా బాబు కొంచెం ఎర్లీగా లేచాడు పొద్దున. అందుకనేసి వెంటనే పడుకున్నాడు. టెన్ ఓ క్లాక్ వరకు అలా పడుకున్నాడు. ఇంకా బాబు పడుకోగానే ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయాక నేను వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేశాను. టెన్ థర్టీ క్వార్టర్ టు లెవెన్ లోపే వీడియో ఎడిటింగ్ అదంతా కంప్లీట్ అయిపోయింది. కాసేపు ఇంకా ఖాళీగా కూర్చున్నాను కూడా వీడియో ఎడిటింగ్ అయిపోయాక. అంటే అది డౌన్లోడ్ పెట్టుకోవడం అలా అయితే ఖాళీగానే కూర్చున్నాను. నేను ఎంత కష్టపడి అంత తొందరగా ఫినిష్ చేసి ఏం లాభం చెప్పండి. అది కరెక్ట్ టైంకి అయితే అప్లోడ్ చేయలేకపోయాను. చాలా గిల్టీగా అనిపిస్తది. ఇంకా అన్నీ చూసుకోవాలి చేసుకోవాల్సింది కదా! నేను కూడా బాగా అశ్రద్ధగా చేసుకుంటున్నాను అనేసి నా మీద నాకే ఇంకొంచెం అంటే ఒకలాగా అనిపిస్తూ ఉంటది. అంత అశ్రద్ధ ఎందుకు అనేసి. నేను నిన్ననైతే చాలా శ్రద్ధగా చేశాను. ఎక్కడ మిస్టేక్స్ లేవు. అసలు ఆ వీడియో ఎందుకు డిలీట్ అయిపోయిందో ఏమో కూడా నాకసలు అర్థమే కాలేదు. ఇంకా నేనైతే ఈవినింగ్ మళ్ళీ స్నాక్స్‌లోకైతే పు అది చి అవి ఉంటాయి కదండీ బొబ్బర్లు, అవైతే నానబెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయాను. వాషింగ్ మిషన్‌లో బట్టలేసాను కదా! నా వీడియో ఎడిటింగ్ పని అదంతా చేసుకున్నాను కదా! ఇంకా బట్టలైతే పడేసుకున్నా ఈలోపు. ఇంకా తర్వాత బిల్డింగ్ పైకొచ్చేసైతే బట్టలన్నీ ఎండేస్తున్నాను. బాబు అయితే పడుకున్నాడు. ఇంకా లేవలేదు. సో, బాబు లేవలేదు కాబట్టి ఇంకా పైకొచ్చాను. ఎండ కొడుతూ ఉంది. పైన ఎండలో ఏసాననుకో కొంచెం తొందరగా ఎండుతాయి బట్టలైతే. అలా అని వేశాను గానీ, ఈరోజైతే ఇంకా నేను బట్టలేసాక ఒక వన్ అవర్ కూడా లేదు. ఇంకా చిన్న చిన్నగా తుప్పురు తుప్పురు వర్షంలాగైతే వస్తూ ఉండే. మళ్ళీ పైకొచ్చి బట్టలన్నీ తీసుకొనెళ్ళి కింద ఎండేసాను. ఇంకా ఈ వర్షాకాలంలో అయితే బట్టలు అటు ఇటు మార్చడమే అవుతది. మెయిన్‌గా పైనేస్తే ఏంటంటే గాలి వస్తూ ఉంటది. చాలా తొందరగా ఎండిపోతాయి. ఎండకు కాకపోయినా గాలికైనా. కాకపోతే ఏంటంటే వర్షం వచ్చేది మనం గమనిస్తూ ఉండాలి. ఇంకా ఒక్కసారి వర్షం వచ్చిందనుకో సడెన్‌గా బట్టలన్నీ తడిసిపోతాయి. ఇంకా చూసుకొని ఇంకా మనం అశ్రద్ధగా ఉండకుండా వర్షం వచ్చేటప్పుడు బట్టలైతే తీసుకొచ్చుకోవాలి. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే నేను అస్సలు పడుకోను. మేలుకతోనే ఉంటాను. ఎంత అంటే పనున్నా లేకున్నా గానీ ఇంకా నేను ఎక్కువ అయితే పడుకోనండి. ఎప్పుడో ఒక్కసారి పడుకుంటాను. బాగా స్ట్రెస్‌గా అనిపించినప్పుడు గానీ, మిగతా టైం అయితే ఖాళీగానే ఉంటాను. ఇంక ఇదైతే ఈవినింగు. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే చెప్పాను కదా! ఆ వీడియోతోనే సరిపోయింది నాకు. ఇంకా ఇప్పుడైతే నేను ఈవినింగ్ పాలైతే స్టవ్ మీద పెట్టేసాను. దాని తర్వాత అయితే ఈ బొబ్బర్లు కొన్ని నానబెట్టాను కదా పొద్దున, ఇవైతే ఉడికించుకుందాం అనేసి ఇంకొక గిన్నెలోకైతే మంచిగా కడిగి తీసుకుంటున్నాను. దాంట్లో ఇసుక అలాంటివి ఏమన్నా ఉన్నాయనేసి చూసి ఇంకా అడుగుదైతే పడబోసి ఈ మంచి వరకైతే తీసేసుకొని దాంట్లో అయితే వాటర్ ఇంకా సాల్ట్ వేసేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఇవి సిమ్‌లో పెట్టాను. ఇంకా పాప అయితే స్కూల్ నుంచి వచ్చింది. పిల్లలకైతే స్నానానికి నీళ్లు పెట్టేసాను. ఈలోపు అంటే నేను ఇవి సిమ్‌లో పెట్టేసి వెళ్ళి పిల్లలకైతే స్నానం చేపిచ్చొచ్చాను. ఆ లోపైతే ఇవి ఉడికిపోయాయి. ఇంకా చూసుకొని ఉడికాయా లేదా అనేసి చూసి వాటినైతే దించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత మా హస్బెండ్ టీ అడిగితే తన కోసం టీ పెడుతున్నాను. నిన్నటి పాలుండే కొన్ని. ఇంకా అవే అయితే టీ పెడుతున్నాను. యాక్చువల్లీ ఈరోజు నేను కూడా టీ తాగాను. నాకైతే చాలా హెడేక్ లేసింది. ఇంకా చెప్పాను కదా! ఫుల్‌గా ఆలోచించాను ఈరోజు, బాగా స్ట్రెస్‌గా ఫీల్ అయ్యాను అనేసి. నేనైతే ఫస్ట్ టైం టీ తాగడం అండి. నేను ఎంత హెడేక్ లేస్తే టీ తాగానో అర్థం చేసుకోండి. ఈవెన్ మా హస్బెండ్‌కి గూడా చెప్పలేదు నేనైతే హెడేక్ లేస్తుంది అనేసి, తను తిడతారని. ఎందుకు ఓవర్‌గా స్ట్రెస్ తీసుకుంటున్నావు అనేసి ఇంకేమైనా అంటారు అనేసి తనకు కూడా చెప్పలేదు. టీ పెట్టుకొనైతే ఇంక తాగేసాను. ఫస్ట్ టైమ్ టీ తాగానసలు. నాకు పెద్దగా నచ్చదు టీ. ఇంక ఎలానో అలా అయితే తాగేసాను. నా జీవితంలో ఇదే ఫస్ట్ టైమ్ అనుకుంటా నేను టీ తాగడం అయితే. చాలా బా వచ్చింది టీ. అంటే తాగే వాళ్ళకి నచ్చుతది. అంత బా చేశాను టీ. కాకపోతే నాకు నచ్చదు కదా! ఏదో ఇంకా తలనొప్పి తగ్గుతది అన్నట్టుగా అయితే తాగేసాను. సో, టీ చూసారు కదా! చిక్కగా ఉంది. పాలు మూడు, నాలుగు సార్లు కాగబెట్టిన పాలు కదా! అందుకనేసి బాగా చిక్కగా అయిపోయాయి. టీ ఇంకా పోసి కప్‌లోకి ఒకటి మా హస్బెండ్‌కి ఇచ్చేసాను. ఇంకో కప్ అయితే నేను పక్కన పెట్టుకున్నాను. నాకు వేడి వేడిగా తాగడం కూడా రాదు.
ఇంకా అది పక్కన పెట్టుకొని నెమ్మదిగా ఒక్కొక్క సిప్ అలా తాగేసాను. ఇంక ఇక్కడైతే ఈ గుడాలు పోపు పెట్టుకుందాం అనేసి స్టవ్ మీద అయితే ఇంకా కడాయి పెట్టుకున్నాను. ఇంకా కడాయిలోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు అవన్నీ అయితే వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని ఇంకా ఈ గుడాలు ఉంటాయి కదా, ఇవి కూడా వేసుకున్నాను. యాక్చువల్లీ ఆనియన్ కట్ చేసుకున్నాను కదా, ఆనియన్స్ అయితే పోపులో వేసుకోవాల్సింది. నేను ఇంకేదో ఆలోచించుకుంటూ అయితే ఆనియన్స్ వేయలేదు. ఫస్ట్ గుడాలు వేస్తాను. సడన్గా చూసేసరికి ఆనియన్స్ అక్కడే ఉన్నాయి. ఇంకా నా మైండ్ అసలు ఎటు పని చేస్తుందో ఏమో అనేసి అనుకొని ఇంకా వెంటనే ఆనియన్స్ అయితే వేసేసాను. వేసేసి కలుపుతూ అయితే ఇంకా ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. కారం అయితే నేను ఓన్లీ ఎండుమిరపకాయలు వేసాను కదా, అంత స్పైసీగా అనిపించట్లేదు. పిల్లలేమో మరీ స్పైసీగా తినరు కదా, అందుకనేసి పిల్లల కోసం అయితే కొన్ని గుడాలు తీసి పక్కన పెట్టేశాను. పెట్టి ఇంకా మా కోసం అయితే దాంట్లో కొంచెం కారం వేసుకొని ఇంకా మళ్ళీ కాసేపు అయితే ఇట్లా కలుపుతూ ఫ్రై చేసుకున్నాను. మా పిల్లలకైతే ఈ గుడాలు ఎంత నచ్చాయో. యాక్చువల్లీ నేను ఎప్పుడు వేయను, నాకు అసలు నచ్చనే నచ్చవు ఈ గుడాలు. అంటే ఒకప్పుడు నచ్చకపోతుండే. మా నాన్నమ్మ గిట్లనైతే సాయంత్రం అయిందంటే గుడాలేసేది. మా డాడీ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు అయితే ఇష్టంగా తినేది. నాకు ఇస్తే నాకెందుకో అంత నచ్చకపోతుండే. ఇప్పుడేమో దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ తెలిసాక ఇంక ఇప్పుడు తినడం అలవాటు చేసుకున్నాను. ఏదైనా మనకు దాని గురించి తెలిస్తేనే కదా తినేది. ఇంకా ఎంత ప్రోటీనో అదొక్కటి తింటే చాలు ఈవినింగ్ అని తెలిసినప్పటి నుంచి ఇంకా అవిదైతే తింటున్నాను. సో ఇంకా నేనైతే అవి వేయించి అంటే గుడాలు పోపు పెట్టి పక్కన పెట్టేశాను. దాని తర్వాత బోళ్ళన్నీ అయితే తోమేశాను. ఇంకా తోమి ఇక్కడైతే కడుగుతున్నాను. మా పిల్లలకైతే ఇంకా గుడాలే కడుపు నిండిపోయాయి. చాలా అంటే చాలా తిన్నారు. సో అన్నం వద్దు అనేసి అన్నారు. అందుకనేసి ఇంకా నేను డిన్నర్లోకి అన్నం అలా ఏం వండలేదు. ఒకవేళ నేను వండి తినిపించినా కానీ నైట్ టైంలో వాళ్ళకి ఇంకా డైజెషన్ అవ్వక మళ్ళీ తినరు. అందుకనేసి అంటే తిన్నా కానీ డైజెషన్ అవ్వదు, మళ్ళీ ఇబ్బంది పెడతారు. అందుకనేసి ఇంకా నేనైతే వాళ్ళకి ఏం పెట్టలేదు. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ బౌలన్నీ అయితే మొత్తం కడిగేసాను. కడిగాకైతే ఇంకా పాపకి ఎగ్జామ్స్ ఉన్నాయి, కొంచెం తనతో చదివిపించేది ఉంది. ఇంకా చదివిపిస్తానని అయితే చెప్పాను. సరే అని ఇంకా తనైతే హాల్లో కూర్చొని ఉంది. ఈవినింగ్ టైంలో అయితే కాసేపు బయటికెళ్ళి బయట ముచ్చట్లు పెట్టామండి. ముచ్చట్లు పెట్టి ఇంకా దాని తర్వాత ఇంట్లోకి వచ్చి ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. సో బోలు కడగడం కంప్లీట్ అయిపోగానే ఇంకా మా పాపనైతే కూర్చోబెట్టాను చదివిపిద్దామనేసి. ఇంకా నేను కూర్చోబెట్టానో లేదో కరెంట్ అయితే మధ్య మధ్యలో పోతూ ఉంది. రెండు మూడు సార్లు పోయొచ్చింది. మొత్తానికైతే ఇంకా ఇచ్చిన సిలబస్ వరకు మొత్తం అయితే చదివిపిచ్చేసాను. ఇంకా వాళ్ళైతే గ్రూప్లో పెట్టారన్నట్టు, అంటే సిలబస్కి సంబంధించింది గ్రూప్లో పెడితే అది ఫోన్లో చూసుకుంటూ అయితే ఇంకా ఏంటేంటి అనేసి ఆ బుక్స్ అన్నీ అయితే ముందు పెట్టుకున్నాను. ఇంకా మా పాప కంటే ముందు మా బాబుకైతే ఒక బుక్ ఇవ్వాలి, తను రాసుకుంటూ ఉంటాడు, లేదంటే ఇంకా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. పాపకు అసలు నేర్పించనివ్వడు. అందుకనేసి ఇంకా తనకు ఫస్ట్ ఒక బుక్కు పెన్సిల్ ఇచ్చేసాను, తను రాసుకుంటాడు అనేసి. ఇంకా దాని తర్వాత పాపకైతే ఇంకా ఏమేమి సిలబస్ ఏంటి అనేసి ఇంకా ఫోన్లో చూసి అయితే తనని చదివిపించేసాను.
ఇంకా తనైతే కాసేపు ఒక half an hour to forty minutes అయితే చదువుకుంది. ఇంకా నేను చదివిపిచ్చి అదంతా చేసేసరికి తొమ్మిది గంటలు, తొమ్మిది పదిహేను అలా అయిపోయింది. మా పాపకైతే ఫుల్లుగా నిద్రొచ్చేస్తుంది. అప్పటి వరకే ఇంక నేను వెళ్ళి పడుకుంటా మమ్మీ అంటే, ఇంకా సరే వెళ్ళి పడుకోమనేసి అన్నాను. ఇంకా దాని తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఈరోజు నైట్ డిన్నర్‌లోకి ఏం ప్రిపేర్ చేయలేదు కాబట్టి బోళ్ళు అలా ఏం లేకుంటుండే. కొంచెం పనైతే ఎర్లీగానే అయిపోయింది. ఇంక ఇక్కడ చూసారు కదా! ఈ లెసన్స్ అన్నీ అయితే నేర్పిస్తున్నాను. దీంట్లో ఉన్న లెసన్స్ అన్నీ సింపుల్ సింపుల్‌వే. కాకపోతే వాళ్ళ ఏజ్‌కి అవి సింపుల్ ఏం కాదులెండి. మనకి చూడ్డానికి సింపుల్. వాళ్ళకి మాత్రం అవి టఫే వాళ్ళ ఏజ్‌కైతే. సో, ఇంకా కొన్నైతే ఇట్లా రౌండప్ చేయాల్సినవి ఉంటాయి. ఇంకా అవైతే చెప్తూ ఉంటే తనైతే సర్కిల్ చేస్తూ ఉంది. దాని తర్వాత ఇక్కడ రైమ్స్ కూడా ప్రాక్టీస్ చేపియమన్నారు. ఇంకా hop a little, jump a little అని ఒక రైమ్ అయితే ఉంది. అది మా పాపకైతే తెగ నచ్చేసింది. ఊరికేనే అదే చెప్తూ ఉంది. నాకు చెప్తుంది, వాళ్ళ తమ్మునికి చెప్తుంది. ఇంక ఇక్కడైతే మమ్మీ నేను రైమ్ చెప్తా వీడియో తీయవా అనేసి అంటే, ఇంకా సరేలే అనేసి ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. ఇలా యాక్షన్స్‌తో అయితే ఇంకా రైమ్ చెప్తూ ఉంది. తన నత్తి నత్తి మాటలతో అయితే భలే క్యూట్‌గా అనిపించింది నాకైతే. ఇంకా మా పాప చెప్తూ ఉంటే మా బాబు చూడండి ఇంకా ఎలా తిరుగుతూ ఉన్నాడో. ఇలా తిరిగేది కూడా నాకు పెట్టాలంటే నిజంగా భయమేస్తుంది. యూట్యూబ్‌లో ఈ మధ్య కాలంలో ఏది పెట్టాలన్నా భయమేస్తుందండి. ఇంకా మా పాప రైమ్ చెప్పడం కంప్లీట్ అయిపోగానే ఇంకా కొన్ని హోంవర్క్స్ ఉంటే అవి కూడా మొత్తానికైతే కంప్లీట్ చేపిచ్చేసాను. సో, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. Bye friends.